బ్రేకింగ్ చూస్తున్నాం. ఏలూరు జిల్లాలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు తనిఖీలు చేశారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే వయాగ్రా టాబ్లెట్లు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. అబార్షన్ కిట్లను మెడికల్ షాపుల యజమానులు విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టారు. జంగారెడ్డిగూడెంలో మెడికల్ షాప్ను సీజ్ చేశారు. మెడికల్ షాపులో ఆరు రకాల నిషేధిత మందులు స్వాధీనం చేసుకున్నారు. బైక్ పై సప్లై చేస్తున్న వ్యక్తి వద్ద వయాగ్రా, అబార్షన్ కిట్లు సీజ్ చేశారు. రాజమండ్రికి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
ఇంటి పేరేంటి?
గిన్నెపల్లి.
గిన్నేపల్లి. గిన్నేపల్లి. గిన్నేపల్లి.
ఏలూరు జిల్లాలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు తనిఖీలు చేశారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే వయాగ్రా టాబ్లెట్లు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. అబార్షన్ కిట్లను మెడికల్ షాపుల యజమానులు విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టారు. జంగారెడ్డిగూడెంలో మెడికల్ షాప్ ను సీజ్ చేశారు. మెడికల్ షాప్ లో ఆరు రకాల నిషేధిత మందులు స్వాధీనం చేసుకున్నారు. బైక్ పై సప్లై చేస్తున్న వ్యక్తి వద్ద వయాగ్రా, అబార్షన్ కిట్లు సీజ్ చేశారు. రాజమండ్రికి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
అవకాశాలు కాదు, పక్కా క్యాన్సిల్ చేస్తాం.
Worth sixteen thousand sir.
పదహారు నుంచి.
Sir ఒకసారి గర్భస్రావ నిరోధక మందులను, గర్భస్రావ గర్భ విచ్ఛిత్తి.
గర్భ విచ్ఛిత్తి మందులు, గర్భ విచ్ఛిత్తి.
Next Viagra sir.
అవకాశాలు కాదు, పక్కా క్యాన్సిల్ చేస్తాం.
Worth sixteen thousand sir.
పదహారు నుంచి ఇరవై వేలు అంటే ఎక్కువ రేట్స్ కూడా లేదు. మందులు, pain killers, narcotic pain killers
Sir sir seize చేసే అవకాశాలు ఉన్నాయి సార్.
ఇవి చేసాం వీటన్ని.
దీని గురించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మురళీధర్ అందిస్తారు. మురళీధర్, ఏలూరు జిల్లాలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కి కొన్ని వయాగ్రా అలాగే అబార్షన్ కిట్లు అయితే వాళ్ళు సీజ్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్.
మెడికల్ మాఫియా అంటే ఇంకా అసలు జిల్లాలో చెప్పలేని పరిస్థితి ఉంది. ఇక్కడ యాక్చువల్గా చూస్తుంటే డ్రగ్ కంట్రోల్ అధికారులు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నా కానీ రూరల్ ప్రాంతాలు అంటే రూరల్ అంటే బాగా ఇంటీరియర్ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లోని ఈ వాటిని పెద్దగా బేస్ చేసుకుని ఈ రకం జరుగుతుంది. ప్రతి మెడికల్ షాప్ లోనూ ఈ రకమైన దందా నడుస్తూనే ఉంది. ఈ ఇప్పుడైతే దీన్ని వెలుగులోకి వచ్చింది కానీ యాక్చువల్ గా అయితే హెడ్ క్వార్టర్ లో కూడా ఈ పరిస్థితి ఉంది. ఏలూరు హెడ్ క్వార్టర్ లో కూడా ఈ మెడికల్ మాఫియా అరికట్టే పరిస్థితి లేదు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు అయితే తూతూ మంత్రంగా అయితే ఇక్కడ వీటి మీద చేస్తారు. ఈ నేపథ్యంలో కొయ్యలగూడెం సంబంధించిన మురళీకృష్ణ మెడికల్ షాప్ లో ఈ డ్రగ్ కంట్రోల్ అధికారులు పూర్తి స్థాయిలో వాటి మీద తనిఖీ చేయగానే విస్తృత ఆశ్చర్య కలిగించే విషయాలు కనపడ్డాయి. చాలా మందులు అయితే వీటికి ఆ పిల్లలకి ఇటీవల కాలంలో ఈ గంజాయికి సంబంధించిన ఆ లెక్క ఇంజెక్షన్స్ కూడా దొరుకుతాయని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అవి లిక్కర్ రూపంలో అనమాట. ఇంజెక్షన్ స్టెరాయిడ్ రూపంలో గంజాయిని లిక్విడ్ రూపంలో తీసుకొచ్చి అందులో వాళ్ళు వేసుకుంటున్నారు. అదేవిధంగా టాబ్లెట్స్ కూడా జరుగుతున్నాయి. ఏలూరులో కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. అయితే ఈ ఇంటీరియర్ ప్రాంతాలు అంటే ఏజెన్సీ ప్రాంతాలు బుట్టాయిగూడెం, అదేవిధంగా కొయ్యలగూడెం, జీలుగుమిల్లి ఈ ప్రాంతాలు ఎక్కువగా ఇది జరుగుతుంది. అంటే ఈ పిల్లలు దీనికి ఎడిక్ట్ అవడం వల్ల ఈ రకంగా సేల్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే డ్రగ్ అధికారులు పూర్తి స్థాయి దీని మీద కంట్రోల్ చేస్తేనే కానీ ఈ పరిస్థితి అనుక కవరించలేదు. దీని మీద ఎన్నోసార్లు కొయ్యలగూడెంలోను ఈ మురళీకృష్ణ హాస్పిటల్ గతంలో కూడా చాలా ఆ వచ్చినాయి. ఇక్కడ ఈ ఇక్కడికి వెళ్తే ఏ మందు అయినా డాక్టర్ కనీసం ఆ స్లిప్ కూడా ఇవ్వకుండా, ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా ఈ మెడికల్స్ ఇస్తూ ఉంటారు. యాక్చువల్ గా అయితే ఆ పరిస్థితి చేయకూడదు. కానీ ఇక్కడ ఎవరైనా అడిగితే మాకు ఇవ్వడం, తర్వాత మత్తు మత్తు మందుకు సంబంధించిన అదే నిద్ర మత్తు బిళ్ళకు సంబంధించినవి కూడా ఇస్తూ ఉంటారు. ఈ రకంగా ఉంది. దీని మీద అయితే చాలా సార్లు మీడియాలో కథనాలు వచ్చాయి. దీని మీద కథనాలు వచ్చినా కానీ స్పందించిన పాపలు అయితే పోలేదు. ఇటీవల కాలంలో ఇది ఎక్కువ అయిపోవడం వల్ల అక్కడ ప్రజాప్రతినిధులకు కానీ లేకపోతే డిపార్ట్మెంట్కి కానీ మీడియా ప్రతినిధి ప్రత్యేక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇప్పటికైనా మెడికల్ అధికారులు దీని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కువగా జిల్లాలోని ఈ ప్రాంతాన్ని కాకుండాను హెడ్ క్వార్టర్ లో కూడా ఈ పరిస్థితి జరుగుతుంది. ఈ గంజాయిని టాబ్లెట్స్ రూపంలో కన్నా లిక్విడ్ రూపంలో ఇస్తున్నారు. అదేవిధంగా వయాగ్రా, ఇప్పుడు వయాగ్రా పేరుతో అది యాక్చువల్ గా వయాగ్రా కాదు, కానీ ఆ పేరుతోటి ఉంటుందని చెప్పేసి నమ్మబలికే విధంగా ఈ రకంగా చేస్తారు. ఈ రకంగా మెడికల్ షాపులు దందాన్ని కంట్రోల్ చేయకపోతే రాబోయే రోజులైతే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు దొరికారు కాబట్టి దొంగల కింద మనం నిర్ణయించుకోవచ్చు. ఈ బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి, అదేవిధంగా పోలవరం, పట్టిసీమ ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా జరుగుతాయని చెప్పేసి కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్లు గుర్తించారు.
Right Muralidhar, thank you.